ఓయ్ పక్క జేబీలుంది పది వేల రూపాయలు, లెక్క తెలియకపోతే మీ ఎక్కనడిగి పోవా.
పక్క చేసే ఉంది పది వేల రూపాయలు,
అప్పుల కుప్పుల తుపులు రెక్కనావా మిందిలోకి రావేను ముద్దులాడి పోవా. ముద్దులాడి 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 సరే.
ఆహా ఆహా.
కొట్టినా కుదిరే చాంద కొడుక. అయ్యా రెడ్డి, డబ్బు తెచ్చాము చూడు, బహుమానాలు ఎట్లున్నాయి మా వానికి.
ఏమిరా తెచ్చావా? మొత్తం తెచ్చావా? బాగున్నాయి కదరా. మొత్తం తెచ్చావా?
మొత్తం ఎటు చెట్టు తెచ్చాను.
ఏమేం తెచ్చావు?
ఇవి మన పిండాకుడికి ఐదు మేము తెచ్చాను.
సచిన్ వారికి వేసేది పిండాకుడు భోజనము అంటారు.
బతికిన వాళ్ళకు బతికిన వాళ్ళకు భోజనం అంటారు.
అవును మరి.
భోజనానికి ఏమేస్తారు?
బియ్యము.
పిండాకుడికి ఏమేస్తారు?
అవి బియ్యమేరా?
మరి దానికి దీనికి తేడా ఏముంది ఏంట?
ఒరే అమ్మాయి కూడా అంటే చేసే విధానంలో వండుకునే పద్ధతులు వేరుగా ఉంటాయి.
ఏమయ్యా? ఓహో, వంటి వంటి పద్ధతులు వేరేగా ఉంటాయన్నమాట.
అవును మరి.
చాలా మంచి ఐడియా, చాలా మంచి ఆలోచన.
బియ్యము తీసి పక్కన పెట్టు.
ఈ పక్కన పెట్టమంటాం, సరే పెడదాం.
అవును మరి. మరి ఇంకా ఏం తెచ్చావు?
మనం ఎద్దుల బేరం వెళ్ళాలి కదా.
అవును, వెళ్ళడానికి
ఎద్దుల బేరం వెళ్ళడానికి ఒక లక్ష తొంభై ఐదు వేలు క్యాష్ డబ్బులు తెచ్చాను.
ఒక లక్ష తొంభై ఐదు వేలు కాదురా, ఇంత చిన్న బ్యాగులో అంత డబ్బులు ఎలా పట్టింది?
అవును మరి. ఇంత చిన్న బ్యాగులో ఇంత చిన్న బ్యాగులో ఇంత డబ్బులు ఎలా పట్టిందంటే, మా పిల్ల అబ్బాయిని ఒకరిని, ఆయన బాలరెడ్డి ఉన్నాడు కదా, పద్దెనిమిది ఉదయము పది గంటలకు ఆరు గంటలకు పంపించిన,
అవును అవునవులే అవునవులే. ఆళ్లగడ్డకు నీవే పంపించి బ్యాంకు దగ్గరికి
బ్యాంక్ కాడికి పంపించిన, తీసుకొచ్చినాడియా.
ఎన్ని తెచ్చాడు?
ఎనిమిది కట్టలు తీసినాడు.
ఎనిమిది కట్టలు. ఆహా,
ఎనిమిది కట్టలు తెచ్చి వాని తలకబడి పోవా, దాని మాట చెప్పొద్దుయ్యా.
అవులే. ఏమిరా,
ఎనిమిది కట్టలు నాలుగు కట్టలు వానికే సరిపోయి
నాలుగు కట్టలు వాడే దొంగలించాడు.
వాందే అయిపోయి నాలుగు కట్టలు ఏరే వాళ్ళకి వెళ్ళిపోయి.
మరి మిగతా నాలుగు కట్టలు? అవునా?
అమ్మ వచ్చేసి మూడు కట్టలు పెట్టింది దీంట్లో.
దీంట్లో ఒక కట్ట తీసేసినారండి.
లే అది మళ్ళా సర్దుబాటు చిన్నగా అర్ధ కట్ట పెట్టిందిలే.
అవునా? సరే గాని ఆ డబ్బులు కూడా జాగ్రత్తగా పక్కన పెట్టు.
డబ్బులు పైసా డబ్బు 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 కోసం పుట్టావు డబ్బులు లేపా
అవును అవును, డబ్బురా, డబ్బు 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 ఉంటేనేరా ఏదైనా.
వాడు దిగబడిపోతావు.
ఎవరా?
మా బామ్మర్దిలే.
ఎవరు
ఆయనలేయ్యా
ఆయన?
పట్టుకోండి.
అర్జెంటా మామది మా ఊరు
తలారి రే
బామర్ది బా బా తలారి బామర్ది అంటాడు.
అంత ఎవరిలే, అంత ఆడికి అకౌంటే. గొప్ప ఏం కాలయ్యా?
ఏమిరా చలికాలము.
చలికాలం.
అవును.
నువ్వు ఇంటికాడ బంగారు పడిశాల మర్చిపోయావంటే.
ఒరే అవునరా, మర్చిపోయాను. తెచ్చావా?
అమ్మా బ్యాగులన్నీ తారాడి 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 లాస్ట్ రూమ్ లో పెట్టింది బ్యాగు, కొత్త బ్యాగు.
తారాడి బ్యాగు.
ఎక్కడ కానీ చూడు, చేయి రాదు చేయి పోదు లోపలికి.
ఏమిరా ఒరిజినల్ బ్యాగ్.
ఒరిజినల్ బ్యాగే, బంగారు పడిశాల చూస్తావప్పా?
కానీ కానీ మరి
మాకు చూపిస్తాను ఉండు నైనా. ఈయన బంగారు పడిశాల అంటే భలే ప్రాణం. ఏమి సైజు, ఏమి మందము, ఇక్కడ కానీ మడత కానీ ఇస్త్రీ చేసి పెట్టింటే
మా
ఆడుండో నీ అద్దాలు గిద్దాలు ఊసిపోతాయి. అబ్బా వేసుకో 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 వేసుకో.
ఆడగా చినిగిపోయినా
ఎప్పుడు వేసుకోవాలి ఇట్లా బంగారు పడిశాల? నువ్వు లైఫ్లో వేసుకుంటావా?
వేదావా, కళ్ళు ఉండాలి ఎవరా నీకు?
ఏం పా ఏం చెప్పు, ఏం తక్కువ ఉంది?
మతి ఉందా లేదా?
ఏం తక్కువ చెప్పు, ఏం తక్కువ ఉందియా?
సరిగ్గా చూడు. ఏమిటది?
కలర్ తక్కువ ఉందా?
కలర్ బాగానే ఉందిలే.
చినిగిపోయింది.
పన్నా తక్కువ ఉందా?
బాగుందిరా,
మొక్కలు మొక్కలు పడినా
మాడలు తక్కువ ఉందా?
మోడల్ కూడా బాగుందిలే.
నీకు సరిపోతుంది చూద్దాం.
ఏ దూరంగా దూరంగా పో,
ఉందియా?
దూరంగా
నీకు పడుతుందా పడదా?
పైకి లేస్తావు.
పైకి లేలంటే గాలి రావాలా?
గాలి కాదు, చూపిస్తాలే. కానీ ఏమిటది?
బంగారు పడిచాలప్ప.
అరే అమ్మాయి కూడా అది బంగారు పరిచయాలు కాదు, అది మీ అమ్మ కట్టే పావుడారా?
ఏమి ఈడుండో కడతకోకి ఉంటుంది మళ్ళా. ఇది అమ్మ కట్టుకోండి ఇది.
అవును మరి.
గొప్ప నాకు చిన్న సందేహము.
ఏమిరా ఏమిటది?
మీరు రెడ్డివారు, మేము తక్కువ వాళ్ళము.
అవును. ఆహా.
ఏమిలే, నా మనసులో సందేహం అడిగినా అనుకో, నువ్వు కొట్టకుండా తిట్టుకుండా ఉంటే నేనేమనుకుంటా?
అవునులే. ఒరే కొట్టను తిట్టను ఏమనలే.
ఏమన్నావు కదా, మళ్ళీ అడిగిన తర్వాత కొట్టామంటే బాగుండదు.
ఏమిటి అడుగు మరి? కొట్టను లేరా?
అది ఉద్యోగంలో అక్కడ ఇంటికే వెళ్ళిపోతా.
కొట్టను కొట్టనులే.
అది కాదుపా, ఇది అమ్మ కట్టుకుంటే పావడా అంటాం.
ఏమిటి అడుగు? ఏమి? అవును.
రెడ్డి అమ్మకి ఇంత ఉండదు చెప్పా.
ఏమి పోయినారు అంత ఉండడం ఏమిట్రా?
అమ్మదియా?
వారు ఆడవారు కాబట్టి వస్త్రం కాస్త ఇసురుగానే ఉండాలి.
ఓహో, అంటే వాళ్ళు ఆడవారు కాబట్టి వస్త్రం కాస్త విసరంగా ఉండాలంటాం.
అవును అంతే కదరా.
మళ్ళా భార్య వేసుకుంటుంది, అది కిందికి పైకి వేసుకుంటుంది.
ఏమిటది? కిందికి పైకి ఏమిట్రా?
అదే నైట్ వేసుకో.
లే నైట్ వేసుకో కాదు, నైటీ అంటారు.
ఆ టీనే వేసుకోవద్దంటే పొలమాను కట్టేసి మూడు రోజులు కుడుతుంది.
వేసుకోవద్దని చెప్పేది నువ్వు. నిన్ను చాలా గౌరవం ఉంది కదరా.
చాలా గౌరవం కాదా? వచ్చే వారం అయింది.
వారమైంది.
రాగిల పొడి తీసుకొని రెడీగా కారం పొడి పోసి ఏంటికే ఎక్కడ పెట్టేది కదా, మళ్ళీ ఆడ వినపడితే పడతా ఉంటే ఏటుకు మంట ఎగురుతా ఉంటే నా స్వామి గీక్కుంటూ పరిగెత్తల్లా.
దేనికి? ఎక్కడ? అవునా, చాలా మంచి గౌరవం ఇస్తుంది కదరా.
గౌరవమా?
మరి ఇంకో చోటుకి వెళ్ళిపో.
ఇంకో చోటికి పోతే కావద్దా? ఇద్దరు ఉన్నారు శత్రువులు.
అవునా, సరే కానీ అది నాకు అవసరం లేదు, పక్కన పెట్టి.
ఇది అవసరం లేదు.
అవును.
నువ్వురా చెప్పుడా పటో.
ఆ లోపల పెట్టా.
దొరికా.
తలారి, మరి మనం ఎద్దల పేరు వెళ్ళడానికి కావలసినవన్నీ తెచ్చావు.
సరిగా వెళ్ళండి మొత్తం.
ఎద్దల పేరు వెళ్ళాలంటే నేరుగా తూర్పు వైపున సగనం చూడు.
పిల్లి పూలు పెట్టుకుని ఎదురు వస్తా ఉంది.
తూర్పు వైపు నుంచా పిల్లి పూలు పెట్టుకొని వస్తే అదే అపశకనం.
అవును మరి అపశకనం.
అటువైపు వెళ్ళడం మంచిది కాదు.
వద్దు వద్దు.
నేరుగా దక్షిణ వైపు చూడు.
కుమ్మరోడు గుండెలు బండికేసుకుని ఎదురు వస్తా ఉన్నాడు.
ఇక్కడ నుంచి దక్షిణ వైపు నుంచి కొత్త కొండల బండి ఎదురు వచ్చినా కూడా ఆ శకనం కూడా మంచిది కాదు.
అవును అవును మరి మంచిది కాదు.
అటువైపు కూడా వెళ్ళకూడదు.
వద్దు వద్దు.
మరి పరమట వైపు చూడు.
ఇక్కడ గుడ్ల గోప వస్తూ ఉంది.
అవును, పరమట వైపునా ఏది? గుడ్లగోబ.
ఇటు పక్కన
గుడ్లగోబ కూర్చుందా? అరి గోప దర్శనం కొంప నాశనము అన్నారు పెద్దలు.
అంతే,
కాబట్టి పరమటి వైపు కూడా వెళ్ళకూడదు.
అవసరం లేదు.
నేరుగా ఉత్తర వైపు చూడు.
ఉత్తరమంటావా? సాక్షాత్ రాముల వారి గుడి, శివాలయము, శివుని రథం ఎదురు వస్తా ఉంది.
ఆహా, అవులే, శభాష్. ఏది ఏమైనా సరే నా శివుడే నా సాక్షి.
సరే కరెక్టే, పోవాల్సిందే ఖచ్చితంగా.
ఎద్దల పేరు బయలుదేరదామా మరి తొందరగా? తలారి, ఎద్దల పేరు బయలుదేరానే రాఘవలారెడ్డి,
ఓ ఉత్తర మేడము బయలుదేరాలి రాఘవలారెడ్డి,
రాఘవలారెడ్డి.
అయ్యా రాఘవలారెడ్డి.
ఉత్తర దేశము బయలుదేరానే ఎద్దల బేరాము.
ఓ ఉత్తర దేశము బయలుదేరాలి ఎద్దల రామ,
అయ్యో రాఘవలారెడ్డి,
అయ్యా రాఘవలారెడ్డి.
ధోరణి చిత్తడవిలో రెడ్డి పోతాడా.
ఓ జమల దూరాల చిత్తరమేలో రెండు పోతాడా,
అయ్యో రాఘవలారెడ్డి,
అయ్యా రాఘవలారెడ్డి.
అహకకుల ధోరణి కారడవిలో రెడ్డి పోతాడా.
ఓ తగల దూరాన్ని కాదరమీలో రెండు పోతాడా,
అయ్యో రాఘవలారెడ్డి,
అయ్యా రాఘవలారెడ్డి.
అహముత్తర దేశము చేరబోతాడే ఎద్దల బేరాము.
అయ్యా ఉత్తర దేశము చేరబోతాడు దేశాయి రెడ్డి,
అయ్యో రాఘవలారెడ్డి.
అయ్యా రాఘవలారెడ్డి.
తలారి, మన వాల్గొండ పడిన మొదలి నేరుగా ఉత్తర దేశం వచ్చాం.
ఓలగొండ పట్ట మొదలి వచ్చాం.
ఈ ఉత్తర దేశంలో మనకు కావాల్సినటువంటి నమాని కోడలుంటే అడిగి విచారించు.
చూసారు తప్ప వెళ్ళిరా వెళ్ళరా.
తొందరగా వెళ్ళిరా మరి. ఓహో,
ఉగాది వచ్చిందట, ఈ ఊరికి పోతానట, నా పంపమాయట ముద్దులామేనట.
ఒకరి వచ్చిందంట నేను ఊరికి పోతావంట, వస్తున్నానేనంట నేను ఊరికి పోతానంట.
నువ్వు అడుగు బావా గయని గోడలా, ఒకలాడి గోడలా,
నమాహమడికి పోవే కయ్యాలి కోడాలా, ఏ
అడిగి పోవు ఒకలాడి గోడ.
నీ మామనడికి పోవే కయ్యాలి కోడాలా.
తెలుసా? ఏ కాళ్ళ కట్టేసిన కురమా ఆరా బిడ్డ.
ఆరైపోయిందంటే
ఉన్నావా?
ఏయ్! ఏమరా కొడకలా గలాట ఇది? ఏయ్! ఏమైతుందా కొడక నీకది?
యో తప్పులిస్టో, ఏయ్
హార్మోన్ ఏమైతుంది?
యో తప్పులిస్టో, ఇక్కడ కాలు కట్టేసిన గుర్రం ఒకటి కుంటి గుర్రం ముసుగు చూసినావా? ఆడా ఇంటికాడ కట్టేసిందేమో, తెలుగు తప్పించుకొని వచ్చేసింది.
ఇక్కడే అదేనా మీరే అనుకుంటుంది.
ఒరి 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 ఒరి
ఏయ్! ఏయ్! ఏమైంది గలాట?
అదయ్యా, ఈ ఉత్తర దేశంలో దళాలు కడి నువ్వేనా?
ఆ! అవులే, నేనే కొడలోప లేక అనుకుంటే
నమాని కోడలున్నాయా? ఏమున్నాయి? ఏమున్నాయని అడుగుతా ఉన్నా.
కుక్కలు కొట్టవన్నీ చూసుకొని మాట్లాడు.
ఓ మీరు కక్కులు కొడతారా? ఇక్కడ రెడ్డి గారు వచ్చారు, మాట్లాడు.
ఇప్పుడు ముక్కలు వేసినా ఎవరు వీరండి?
మమ్మల్ని వద్దులే, ఇప్పుడు వద్దు. ముగ్గురు కుంటే పొట్టెనుకు లేక చేసినావులే. అయ్యా రెడ్డి తలారి అక్కడ అదే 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 అయ్యో మెట్రా నా ఎవరునే నువ్వు కళ్ళు మూసుకున్నావు అనుకో, ఆకు మూసింది.
ఎవరు వీరండి?
రేయ్.